Hello everyone, welcome back to our channel. This is Rocking Rheyansh. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో ఏంటంటే, ఈరోజు నేను చాలా రోజుల తర్వాత ఇంట్లో chicken fry చేస్తున్నానండి. మరి నేను ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో మీతో మాట్లాడుకుంటా ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ టైం నేను మీతో మాట్లాడుతూ చేయడం అండి. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకోటి ఏంటంటే ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మొదటైతే ఇక్కడ నేను chicken fry అయితే తీసుకొని ఇలా వాష్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం కట్ చేసినవే ఉంటవి కాబట్టి కట్ చేయకుండా పీసెస్ జరిపినాయి కాబట్టి అలా నేను అలాగే ఉంచుకొని అయితే వాష్ చేశాను. ఆల్మోస్ట్ మీ అందరికీ chicken ఎలా చేయాలా అనేది అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తాం కాబట్టి దాని టేస్ట్ కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది కదండి. ఉప్పు కారం వేసే దాంట్లోనే మనం వెనక ముందు చేస్తూ ఉంటాం, కానీ చాలా దాంట్లోనే చాలా టేస్టీగా వస్తుంది. ఒక్కొక్క చేయి వంట ఒక్కొక్కరిది అన్నట్టు. ఇక్కడనైతే నేను కడిగేసుకొని ఉప్పు కారము ఆయిల్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా కలుపుకొని అయితే కొద్దిసేపు ఉంచుకుందామని కలుపుతున్నాను. మళ్ళీ ఇలా కాకుండా మీరు ఏ రకంగా చేస్తారనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఇంతకుముందు ఏమి వంట చేయడం అనేది నాకు చాలా తక్కువ అలవాటు. అందుకే నేను ఆల్మోస్ట్ మీకు వంటలు ఏమి చెప్పాలి, ఎలా వీడియో పెట్టాలి అనేది కూడా నాకు అసలు అర్థం కాదు. కొంచెం కొంచెం రేయాన్స్ కోసం చేస్తున్నాను కాబట్టి నేను ఇప్పుడే పెట్టగలుగుతున్నాను. ఓకే అండి, మరి చూద్దామా.
అసలు ఎన్ని రోజులైందో అని అంటే నేను అసలు చికెన్ చేయక చాలా రోజులైంది. అందుకే స్నానం చెప్పు, పోను స్నానం చెప్పు. అందుకే అసలు ఈరోజు మార్నింగే చికెన్ చేద్దామని ప్లాన్ చేసిన. దానికోసమైతే ఇందాక చూశారు కదండి, చికెన్ అది కడిగేసుకొని దాంట్లో ఉప్పు కారం అయితే వేసేసుకున్నాను. చెప్పమ్మా. దీనికోసం రెండే ఉల్లిగడ్డలు కట్ చేస్తున్నానండి. ఒకవేళ ఎక్కువ ఏమన్నా యూజ్ చేసుకుంటే కట్ చేసుకుంటే కట్ చేసుకోవచ్చు. స్నానం చెప్పు నాన్న పో. అందుకే ఈరోజు మార్నింగే చికెన్ చేద్దామని ప్లాన్ చేసుకున్నాను. మరి ఒకసారి అయితే చూడండి, మీకు నచ్చితే కనుక ఇలాగే ఫాలో కండి. నేను ఇది మీషోలో తీసుకున్నాను. దీని గురించి కూడా నేను ఒక షార్ట్ కూడా పెట్టాను. ఒకవేళ మీకు ఏమన్నా తీసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే మీషోలో సెర్చ్ చేయండి. చాలా సింపుల్గా అవుతుంది. దీంతో అయితే ఆనియన్స్ కట్ చేయడము, మిర్చి కట్ చేయడము, అది చాలా రోజుల తర్వాత చికెన్ చేస్తున్నాను కాబట్టి ఇలా వీడియో తీయాలి అని అనిపించింది. ఎందుకంటే చాలా ఇష్టంగా కూడా తింటాను కూడా. తినని రోజులు వాటి మీద అసలు కొట్టుకోదు. తిందాము అని ఎప్పుడైతే అనుకుంటామో అప్పటి నుంచి తినాలి అన్న ఇంట్రెస్ట్ కూడా స్టార్ట్ అవుతుందేమో. నాకైతే అలాగే ఉంది. చేసేటప్పుడు మా అమ్మ ఇలా తల మీద పెట్టేది. కానీ కళ్ళకి నీళ్ళు వచ్చేసినాయి కదా. ఇలా అయిపోయినాయి అయితే నేను ఇలా పక్కకు తీసేసుకుంటున్నా. మళ్ళీ ఇక్కడ పుదీనా అండి. పుదీనా నాకు వేయడం అన్నది కదా, ఆ విండో ఆ డోర్ తోటి అసలు సన్లైట్ వస్తూ పోతూ ఉంటుంది. రైస్ మాత్రం బగారా చేద్దాం అనుకున్నా, రేయాన్ష్కి ఆకలి అయిపోతుంది. అందుకే ఇక బగారా అయితే మళ్ళీ వాళ్ళకు డిస్టర్బెన్స్గా ఉంటుంది కాబట్టి రైసే వేసేస్తున్నాను. లేదు అంటే ఇలాగైనా చేసుకోవచ్చండి, డైరెక్ట్ వేసుకున్నా పర్లేదు, ఎందుకంటే కూరతో పాటు ఉడుకుతుంది కాబట్టి. ఇలా పుదీనా అయితే నేను పక్కకు పెట్టేస్తాను. ఇది వచ్చేసరికి కొత్తిమీర కట్ చేసుకోవడం అయితే అయిపోయింది. మరి నెక్స్ట్ మనము కర్రీ ఎలా చేద్దామా అనేది నేను చూపిస్తాను. ఈ చికెన్ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు కదా, ఎవరు ఎట్లా చేసినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
చూశారు కదండి, అసలు నిజంగా పెద్ద హోటల్లో వంట చేసే వాళ్ళు ఎలా చెప్తారో అలా చెప్తున్నాను కదా. ఫస్ట్ టైం అసలు నేను ఇలా మాట్లాడుతూ చేయడము.
అది ఎక్కువ పని చేయడం అలవాటు, మాట్లాడడం తక్కువ అలవాటు నాకు. అలాంటిది ఇక్కడ పని చేస్తున్నా మాటలేం మాట్లాడాలనో అర్థం అవ్వట్లేదు. అందుకే కొంచెం ఇలా కూడా కొత్తగా ఉంటుందని ఇలా ట్రై చేశాను. నెక్స్ట్ టైము ఫ్రీగా మీతో మాట్లాడనీకి కూడా నాకు కూడా మొహమాటం అనేది తగ్గుతుంది కాబట్టి అప్పుడు హ్యాపీగా మాట్లాడతాను. తర్వాతకు వచ్చేసరికి గిన్నె అయితే పొయ్యి మీద పెట్టేసుకొని కావలసినంత ఆయిల్ పెట్టుకొని కొన్ని ఇవి మసాలా, వీటిని ఏమంటారు, ఆకు, మళ్ళీ కలిమి చెక్క, లవంగాలు ఇలా వేసేసుకున్నాక ఉల్లిగడ్డనైతే వేసానండి. నాకు ఎందుకో ఏంటో ఎప్పుడు నాకు లవంగం అనే పేరు చెప్దాము అని అంటే నేను ఎప్పుడు మర్చిపోతూనే ఉంటా. అది నాకు చిన్నప్పటి నుంచి అంతే. యాలకు అన్న లవంగం అన్న ఈ రెండిట్ల పేర్లు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను. నాది నాకే ఒక్కోసారి వీడియోలో చాలాసార్లు దీన్ని ఏమంటారు అని మళ్ళీ ఇంకోసారి గుర్తు చేసుకొని చెప్పాల్సి వస్తుంది. అందుకే ఇప్పుడు కూడా నేను స్టాప్ చేసి మళ్ళీ పాజలో పెట్టేసి మళ్ళీ వీడియో వాయిస్ ఇస్తున్నాను. తర్వాత ఇంకా అల్లం వేస్తే వేసేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం ఉల్లిగడ్డ ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే అంత ఎర్రగా వచ్చే వరకు చూసుకోవాలి. ఆలోపు కూడా మాడిపోయింది. రేయాన్స్కి స్నానం పోసి వచ్చే వరకు అయితే కొంచెం అడుగంటింది. ఆల్మోస్ట్ నేను ఎర్రగా వచ్చే వరకు ఉంచుతానండి. ఎందుకంటే నేను దీంట్లో మసాలాలు అస్సలకే వేయను. పిల్లలకు పెడతాం కాబట్టి వాళ్ళకి కొంచెం యాసిడిటీ ఫామ్ అవుతుంది, మళ్ళీ బర్నింగ్ సెన్సేషన్ కూడా ఉంటుంది. కాబట్టి ఉల్లిగడ్డలు నేను ఎక్కువ వేసుకొని ఇలా కర్రీ చేసుకుంటాను. ఒక 10-15 నిమిషాల్లో మనం ఇలా కలిపిన చికెన్ అయితే దాంట్లో యాడ్ చేసుకొని మంచిగా నూనెలో బాగాసేపు ఉడికించాలండి. ఆల్రెడీ మనం కొంచెం ఉప్పు కారం వేసి ఉంచుతాం కాబట్టి చాలాసేపు ఉడికించాలి. అసలు చాలా రోజులకు చేస్తున్నాను కదా, ఇన్ని రోజులు ఎట్లా ఆగిందో మనకు అసలు తెలీదు. ఆ పూజలా అలా ఉండిపోతాం కాబట్టి దీని మీద అసలు థాట్ కూడా రాదు. అన్నీ అయిపోయాక ఇక తెచ్చుకొని మంచిగా వేసుకోవాలి అని మనం ఎంత అనుకుంటామో కానీ తినడం కూడా చాలా తక్కువ. ఎందుకంటే చాలా రోజుల గ్యాప్ వస్తుంది కాబట్టి మనము వెంటనే హ్యాపీగా మంచిగా తినగలలేము. మళ్ళీ మన స్టమక్కి అలవాటు కావాలి కదా ఈ కర్రీ అనేది. కాకపోతే చేయడం మాత్రం అబ్బా నేను చికెన్ తెచ్చుకుంటాను, చాలా రోజులైంది, ఈరోజు మంచిగా తింటాను అన్నట్టే మనం తెచ్చుకొని వండుకోవడం జరుగుతుంది. కానీ తినడం అంత సాటిస్ఫాక్షన్గా మాత్రం తినము. తర్వాత దీంట్లో ఉప్పు కారం అవి వేసి ఉడికాక నేను పుదీనా దీంట్లోనే వేస్తానండి. ఫస్ట్లో కూడా వేయచ్చు, మనము చికెను కలిపి పెట్టేటప్పుడు కూడా పుదీనా కూడా అలా కలిపి పెట్టి వేయచ్చు. నేనైతే ఇలా సగం ఉడికాక దాంతోపాటే పుదీనా ఉడకాలని అలా వేసేస్తాను. దీంట్లో నేను మెంతం కూడా వేస్తాను పుదీనాతోటి, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఉడికాకనైతే నేను ఇందులో కొత్తిమీర అలా వేసేసుకొని కొద్దిసేపు సన్నం ఫ్లేమ్లో పెట్టేసి అలా వదిలేస్తానండి. చాలా టేస్టీగా వచ్చింది. చాలా రోజులకి వేసాను కదా.
అలా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇక కొద్దిసేపు సన్నం ఫ్లేమ్లో పెట్టేసి అయితే ఆఫ్ చేశాను. ఇక్కడ చూడండి, చాలా బాగా ఉడికింది, మంచిగా అయింది. ఇక రేయాన్స్ స్నానం అయిపోగానే ఇద్దరం కలిసి తిందాం అన్నట్టుగా రెడీ అయ్యాము. మళ్ళీ నేను రేయాన్స్కి కూడా పెట్టలేకపోయినా పాపం తనకు కూడా పెట్టాల్సింది. కాకపోతే కొంచెం పెద్దగా అయ్యాక పెట్టొచ్చు అన్నట్టు మధ్యలో గ్యాప్ ఇచ్చాను.
ఎన్ని రోజులైంది కదా. అన్నం కూడా తిను, అన్నం కూడా తిను ప్లీజ్ కదా. ఎట్లయింది, ఇట్లయిందా అను? హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్. ఎట్లుంది? సూపర్ ఉందా? గిరి సూపర్ ఉందా? సూపర్ ఉందా అని చెప్పు. ఎట్లుంది? ఇట్లుందను. ఎట్లుంది? ఎట్లుంది చెప్పు. ఎట్లా చెప్తావు నువ్వు? అట్లుందా?
రేయాన్స్ కూడా చాలా నచ్చినట్టుంది. చాలా రోజులకు చికెన్ చేసి పెట్టాను కదా, నోరంతా కూడా కొంచెం టేస్టీగా అనిపించిందేమో. అసలు రైసే తినలేదు, మొత్తము పీసెసే తిన్నాడు. నా ప్లేట్లో తీసుకుంటూ తిన్నాడు. ఎందుకంటే మరీ ఒకటేసారి ఎక్కువ పెట్టినా కానీ పిల్లలకి వేడి కూడా చేస్తుంది. ఎందుకంటే చికెన్ చాలా వేడి కదా, మళ్ళీ వాళ్ళకు ఎక్కువ డ్రౌజీ కూడా ఉంటుందండి. చికెన్ ఎక్కువ కూడా పెట్టద్దు. నార్మల్గా మటను మళ్ళీ రొయ్యలు అలాంటివి కొంచెం కొంచెం అలా టేస్ట్ చూపిస్తూ ఉండాలి. కానీ ఈరోజైతే ఇక ఇద్దరం తల్లి కొడుకులం మస్తు హ్యాపీగా తిన్నాం అసలు. ఇదే సరిపోయింది మాకు. పొద్దున్న నుంచి మా పనులు చేసుకుంటూ వంట చేసుకొని చదువుకొని తినడమే సరిపోయిందండి. మీకు కూడా మరి ఎలా నచ్చిందో అనేది కూడా నాకు చెప్పండి. ఇక్కడ చూడండి, అన్నం కలిపినా కానీ అసలుకే తినట్లేడు. అంత అయిపోయాక రేయాన్ష్ని అయితే పడుకోబెట్టేసి అయితే ఇంట్లో పనులు అయితే చేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ నాకు అతను పడుకున్నప్పుడే నాకు ఏదైనా చిన్న చిన్న వర్కులు ఏమన్నా చేసుకోనీకి ఉంటుంది. ఆల్మోస్ట్ నేను అతను మెలకువతోటి ఉన్నప్పుడే అతన్ని చూసుకుంటూ ఇంట్లో పనులు అయితే చేసుకుంటాను. ఎందుకంటే పడుకున్నప్పుడు నాకు ఏదైనా వర్క్ చేసుకోనీకి కూడా టైం దొరుకుతుంది అని అనిపిస్తుంది. మీరు కూడా పిల్లల్ని ఎలా హ్యాండిల్ చేసుకుంటారో నాకు కూడా చెప్పండి. ఎందుకనంటే ఏది ఫస్ట్ చేయాలనో ఏది వెనుక చేయాలనో ఒక్కోసారి అర్థం కాకుండా అంతా కలివిడి కలివిడి కూడా అయిపోతూ ఉంటుంది. మొత్తానికైతే ఇంట్లో బోళ్ళన్నీ క్లీన్ అంతా చేసేసుకొని అయితే చేస్తున్నాను. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. నా వీడియో పోస్ట్ చేయంగానే అలా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఓకే అండి, బాయ్ బాయ్.